నమస్తే మిత్రులారా, PET పోస్టులు అయితే దాదాపు 2024లో if I'm not wrong 182 దాకా అయితే మనకు ఉన్నాయి. అసలు PET కావచ్చు, పీడీ కావచ్చు, ఓకే, ఏదైనా అనుకోవచ్చు మనము. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము 2025లో మరి పోస్టులు ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే గతంలోనే మనకు 11,000, దాదాపు 11,000 పోస్టులతో డిఎస్సి ఉంటేనే మాకు 182 పోస్టులు ఉండే. మరి ఈసారి 6,000, 7,000, 8,000 అంటున్నారు. మరి మాకు పోస్టులు ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది డౌట్ఫుల్గా అడుగుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఇంకా మనం ఏం చెప్పుకోవాలంటే అందరూ ఏం చెప్తుంటారంటే అసలుకి PET అనేటువంటిది, ఆటలు అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. ఒలింపిక్స్ ఆటలు జరిగినప్పుడు అక్కడిక్కడ జరుగుతున్నప్పుడు మన దేశం యొక్క పట్టిక చూసి చాలా బాధ అనిపిస్తుంది. కానీ అవన్నీ కూడా చిన్నప్పుడే స్కూల్ లెవెల్లో తప్పకుండా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉంటే తప్పకుండా ఆ పట్టికలో ఉన్నటువంటి భారతదేశము ఒక భవ్యమైన భవిష్యత్తు నిలబెట్టడానికి మనకు వ్యాయామ ఉపాధ్యాయులు అవసరము. కాబట్టి అటువైపుగా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది. అంటే గతంలో డిఎస్సిలో మనం చూసినట్టయితే దాదాపు ఖమ్మంలో ఒక 10 పోస్టులు, అదేవిధంగా హైదరాబాద్లో ఒక 22 పోస్టులు, మిగతావన్నీ కూడా ఇప్పుడు ఆదిలాబాద్ కావచ్చు రెండే పోస్టులు, ఆసిఫాబాద్ రెండే పోస్టులు, నాగర్ కర్నూలు ఒకటే పోస్టు. అంటే గత డిఎస్సిలో ఉన్నటువంటి చెప్తున్నా. అంటే మిగతా అన్ని జిల్లాల్లో 6, 4, 5, 3, 2 ఇలాగే ఉన్నాయండి. మరి ఈ డిఎస్సిలో ఏమన్నా చేంజెస్ ఉంటాయా, ఏమన్నా కొద్దిగా మార్పు అనేటువంటిది వస్తే బాగుండు. అసలు డిఎస్సిలో PET పోస్టులు డ్రాయింగ్ కావచ్చు, లేకుంటే మనకు ఆర్ట్ కావచ్చు, క్రాఫ్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అసలు PET పోస్టులు పెరగాలంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రభుత్వం తప్పకుండా 1 to 7th వరకు మనకు ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా ప్రతి ఒక్క యూపీఎస్ స్కూల్లో మనకు PET post అనేటువంటిది క్రియేట్ చేయగలిగితే తప్పకుండా మనకు చాలా పోస్టులు అనేటువంటిది క్రియేట్ అవుతాయి. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు 7,000 డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తాం ఈసారి అని చెప్పారు. దాని తర్వాత వచ్చినటువంటి పరిణామ క్రమంలో మన కేసీఆర్ గారు, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు అయితే మనకు గేమ్స్ పట్ల అదేవిధంగా స్పోర్ట్స్ పట్ల కొద్దిగా ఆసక్తి ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క స్కూల్లో అంటే 1 to 7th వరకు ఉన్నటువంటి స్కూల్లో PET పోస్టులు అనేటువంటిది ఉండాలి అనేటువంటిది ఒక రకమైనటువంటి ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. ఈ విషయాన్ని తప్పకుండా మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే జరగాలి. ఇంకో రకంగా చెప్తున్నా, చాలామంది అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏవైతే మనకు పిల్లలు 300 మంది, 400 మంది, 500 మంది, 1000 మంది ఉన్నటువంటి స్కూళ్ళలో Subject teachers double hand, triple hand అట్లా ఉంటారు. అదే రకంగా పీటీ పోస్టులు, పీఈటీ పోస్టులు కూడా తప్పకుండా 200 దాటితే, 300 దాటితే, 400 దాటితే ఈ పోస్టులు కూడా పెంచేటువంటి ప్రయత్నం ఒకవేళ ప్రభుత్వం చేస్తే 100% పీఈటీ పోస్టులు అత్యధికంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే పిల్లలు ఫిజికల్గా బాగుంటేనే కదా రేపటి నాడు వాళ్ళు ఉన్నటువంటి దాంట్లో వాళ్ళ యొక్క మెంటల్ స్టేటస్ అనేటువంటిది మంచిగా ఉండేటువంటిది. Sound mind in a sound body. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది మనం చెప్తూ ఉంటాము. కానీ తప్పకుండా పీఈటీ పోస్టులకు 100% మనము వినతి పత్రాలు అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి 1 to 7th వరకు తప్పకుండా పీఈటీ పోస్టులు పెంచేటువంటి క్రమంలో ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడము, అదే రకంగా మనం సంఖ్య పెరిగే కొద్దీ హై స్కూళ్ళలో తప్పకుండా పీఈటీ పోస్టులు అనేటువంటిది 2, 3 అంతవరకు మనము క్రియేట్ చేయమని అడగడం అనేటువంటిది తప్పకుండా చేయాల్సినటువంటి పని, తక్షణం చేయాల్సినటువంటి పనులు అయితేనే మనకు పీఈటీ పోస్టులు అనేటువంటిది పెరుగుతాయి. లేకుంటే గతంలో ఉన్నట్టే ర్యాంకులు 1, 2, 3, 4 ఇలాగే ఉంటాయి. ఇంకా కొన్ని చెప్తాను వినండి. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఇప్పుడు పీడీ పోస్టులు వేస్తున్నారు మనకు. ఆల్రెడీ పీటీలుగా ఉన్నటువంటి వాళ్ళే మొన్న ఏం చేశారు, పీడీలుగా జాబ్ కొట్టారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాగర్ కర్నూలు డిస్టిక్, మా సొంత డిస్టిక్ నాగర్ కర్నూలు డిస్టిక్, నేను పనిచేసేటువంటిది గద్వాల. అయితే నాగర్ కర్నూలు డిస్టిక్లో పీడీ ఒకటే పోస్టు ఉండే. ఆ పీడీ పోస్టు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పీఈటీగా పనిచేస్తున్నటువంటి జాను నాయక్ ఓపెన్లో ఒక పోస్టు ఉన్నటువంటి ఆ పీడీ పోస్టును వారే కొట్టడం అనేటువంటిది జరిగింది. అంటే ఇక్కడ పీఈటీ పోస్టులో ఉన్నటువంటి జాను పీడీ పోస్టుగా సెలెక్ట్ కావడం అనేటువంటిది జరిగింది. అంటే ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు కొట్టుకొని పోతున్నారు. అంటే ఒకటి ఆలోచన చేయాలి, ఏంది అసలు పీఈటీ పోస్టులు పీడీ పోస్టులు అనేటువంటిది చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఎంత ప్రిపేర్ అయినా వస్తుందో రాదో అనేటువంటిది మనకు డైలమాలో ఉన్నాం. కానీ ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు కొడుతున్నారు అంటే ఒకసారి ఆలోచన చేయండి. మనం పక్కడబందీగా చదివితే, తప్పకుండా ప్రణాళికబద్ధంగా చదివితే 100% ఉద్యోగము సాధించి తీరుతాము. మన వైపు నుంచి ఎలాంటి తప్పు లేకుండా చూసుకోండి మిత్రమా, 100% సక్సెస్ అనేటువంటిది నీ చెంతకు చేరుతుంది. ఇంకా ఆర్ట్ క్రాఫ్ట్ వాళ్ళకు ఒకసారి మాట్లాడినట్లయితే, ఆర్ట్ క్రాఫ్ట్ చాలా సంవత్సరాల నుంచి డిఎస్సిలో వేకెన్సీ అనేటువంటిది చూపించడం లేదు. కాబట్టి తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్లో ఈ వేకెన్సీ కూడా చూపడానికి ప్రయత్నం అయితే చెయ్యాలి. చాలామంది ఇంకా ఆర్ట్ క్రాఫ్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎప్పుడు కూడా బయటికి వచ్చి వినతి పత్రాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం లేదు. తప్పకుండా చెయ్యాలి, ఎక్స్పోజ్ కావాలి, ప్రభుత్వానికి మన సమస్య అనేటువంటి తెలవాలి. ఆర్ట్ క్రాఫ్ట్ అనేటువంటిది ఈ ఉద్యోగాలు అనేటువంటిది రాకున్న పిల్లలకు తప్పకుండా ఆ పిల్లల ఆర్ట్ కానీ క్రాఫ్ట్ కానీ మంచిగా నేర్చుకుంటే తమ యొక్క కాళ్ళపైన తాను నిలబడగలుగుతారు అనేటువంటిది భవిష్యత్తును భరోసాని ఇవ్వగలిగేటువంటి టీచర్ పోస్టులు. కాబట్టి అవి కూడా తప్పకుండా ప్రభుత్వంలో ఒక భాగమైనటువంటి విద్యార్థులకు అందడానికి తప్పకుండా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అవన్నీ విషయాలు కూడా కూలంకషంగా మనమైతే 100% మధ్యవర్తిత్వం అనుకున్నటువంటి మన కోదండరాం సార్ కావచ్చు, మురళి సార్ కావచ్చు, కాబట్టి రియాజ్ సార్ కావచ్చు, ఇట్లా బల్మూరు వెంకటన్న కావచ్చు, లేకుంటే మనకు ఎవరైతే మనకు నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధను వినేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళ దగ్గర వెళ్ళి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా ఇలా ఉన్నాయి అనేటువంటిది చెప్పడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి. సో ఏది ఏమైనా పీఈటీలు, అదేవిధంగా ఆర్ట్ క్రాఫ్ట్, అదేవిధంగా మ్యూజిక్ టీచర్లు కూడా మర్చిపోయిన మ్యూజిక్ టీచర్లు కూడా తప్పకుండా మ్యూజిక్ టీచర్లు కూడా నియమించడానికి తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఇవన్నీ విషయాలు కూడా.